అన్నిటికి వస్తుందని ఇచ్చిండు.
అన్నిటికన్నా వస్తుందని ఇచ్చిండా? అంటే telladoma కు, pachadoma కు, nalli అన్నీ పోతాయి ఇచ్చిండు.
అన్ని అన్నీ అన్నీ పోతాయని చేసిన
6 పంపులకు వేసుకున్నావు, మొత్తం పోయిందా?
మొత్తం పోయింది.
అంత క్లీన్గా నీకు మంచిగా అనిపించిందా కొట్టడం వల్ల?
నాకు మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఓకే, అంటే మీకు దోమ nalli ఇప్పుడు కూడా లేదు. ఇప్పుడు 15 రోజులు అయింది కొట్టి.
ఏం లేదు. మళ్ళీ కూడా మల్లెపల్లి, కొండ మల్లెపల్లి.
ఎక్కడ దొరికింది ఇది? ఏ మల్లెపల్లి? కొండమల్లెపల్లి. ఎక్కడ షాప్ ఎక్కడ?
షాప్ మా శివరస పక్కనే ఉంటుంది.
ఆహా, ఏం పేరు షాప్ పేరు? ఏం పేరు? శివరసులు ఉంటుందా?
అదే శివరస పక్కల.
అగ్రి మటన్ ఉంటుందా? ఓకే, అక్కడ దొరికిందా? నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం అండి, దేవరకొండ మండలము, కర్ణాటకపల్లి గ్రామం అండి. రైతు వచ్చేసి సీనయ్య గారు. ఈ ఏరియా మొత్తం లేట్గా పెట్టినారండి పత్తి సాగు విస్తీర్ణము. నల్గొండ విస్తీర్ణం మొత్తం వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం జూన్ ఎండింగ్ కానీ జూలై ఫస్ట్ వీక్లో పెడతారండి. వాటర్ సోర్స్ లేక వీళ్ళు ఓన్లీ మొత్తం పంటకాలం మొత్తానికి కంటిన్యూ చేస్తారండి. మొత్తం 8 నెలల పంటకాలం మొత్తం కంటిన్యూ చేస్తారు ఇక్కడ ఏరియా రైతులు. వీళ్ళు లేట్గా పెట్టినారు. కొంతమంది రైతులు ముందు పెట్టిన రైతులు ఏం చేస్తారంటే తీసేసి మొక్కజొన్న పెడతారు. కానీ సీనియర్ మాత్రం ఇక్కడ ఏరియాలో మాత్రం 8 నెలలు కంటిన్యూ చేస్తారండి. అందుకు లేట్గా పెట్టడం వల్ల అసలు ఏ రకంగా సాగు చేస్తున్నాడు సీనయ్య, అసలు ఏ రకంగా మందులు కొడుతున్నాడు, అసలు సీనయ్య అని తెలుసుకున్నాం. నమస్తే సీనయ్య, పత్తి ఎప్పుడు పెట్టినావు?
నమస్తే. పత్తి ఒక 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళ పత్తి సాగు చేస్తున్నావు. ఓకే, ఎన్ని ఎకరాలు వేస్తావు మామూలుగా అయితే?
మామూలుగా ఇంత మునుపు 10 ఎకరాలు 5 ఎకరాలు వేసేది.
10 ఎకరాలు 5 ఎకరాలు వేసేది. ఈ సంవత్సరం ఎంత పెట్టినావు?
ఈసారి కౌలు పట్టలేదు, మన వరకు వేసుకో.
ఓకే, ఎంత వేసినావు?
ఎకరం బాగుంటుంది.
ఎకరం బాగుంటుంది. లేట్గా ఎందుకు వేసినారు అంటే మా ఊర్లో మీరు ఇది తీసేసి మళ్ళీ వేరే పంట పెడతారు. ఇలా డైరెక్ట్ మొత్తం ఇదే పంటగా 8 మంత్స్ ఇదే పంట కంటిన్యూ చేస్తారు.
ఇంకేం పెట్టాం, ఇదే పని.
ఓకే, దీనికి ఇప్పుడు ఎన్నిసార్లు మందు కొట్టినావు?
ఒకసారి కొట్టినా ఇంక 2 సార్లు కొట్టినా.
ఏ మందు కొట్టినావు నువ్వు?
దెబ్బ ఇది
ఒకసారి చూపి. ఓకే, విఖ్యాత్ అగ్రిషన్ వాళ్ళదా ఆయిల్. ఎప్పుడు తెచ్చుకున్నావు ఇది?
15 రోజులు అయింది.
15 రోజులు అయిందా? అంతకుముందు కొట్టి 15 రోజులు అయింది.
15 రోజులు
అంతకుముందుకు ఎన్ని రోజులు అయింది? అంతకుముందు ఎప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు స్ప్రే చేసినావు దీనికి?
ఒకటేసారి చేసిన, మళ్ళీ చేయాలి.
ఇంకా సేల్ ఒకసారి ఇంత హైట్ వచ్చింది.
చేయాలి.
ఓకే, అంటే ఎప్పుడు కొట్టినా? 15 రోజులు అయిందా కొట్టి?
15 రోజులు అయింది.
ఏముంది అంతకుముందుకు ఉండేనా? ఏముండే అంత కూడా అన్నిటికన్నా వస్తుందని ఇచ్చిండా?
అన్నిటికి వస్తుందని ఇచ్చిండు.
అంటే telladoma కు, pachadoma కు, nalli అన్నీ పోతాయి ఇచ్చిండు.
అన్ని అన్నీ అన్నీ పోతాయని చేసిన
6 పంపులకు వేసుకున్నావు, మొత్తం పోయిందా?
మొత్తం పోయింది.
అంత క్లీన్గా నీకు మంచిగా అనిపించిందా కొట్టడం వల్ల?
నాకు మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఓకే, అంటే మీకు దోమ nalli ఇప్పుడు కూడా లేదు. ఇప్పుడు 15 రోజులు అయింది కొట్టి.
ఏం లేదు. మళ్ళీ కూడా మల్లెపల్లి, కొండ మల్లెపల్లి.
ఎక్కడ దొరికింది ఇది? ఏ మల్లెపల్లి? కొండమల్లెపల్లి. ఎక్కడ షాప్ ఎక్కడ?
షాప్ మా శివరస పక్కనే ఉంటుంది.
ఆహా, ఏం పేరు షాప్ పేరు? ఏం పేరు? శివరసులు ఉంటుందా?
అదే శివరస పక్కల.
అగ్రి మటన్ ఉంటుందా? ఓకే, అక్కడ దొరికిందా? ఓకే, మీరు పోయి అడిగిరా ఆయన ఇచ్చిండా?
నేను 2 ఏళ్ళు పోవటే.
2 నెలల సంది కంటిన్యూ షాప్ నీకు. ఇది అండి మొత్తం సీనే వచ్చేసి పత్తి సాగుకు ఇంతవరకు 45 రోజులకు విఖ్యాత మాత్రమే ఒకసారి కొట్టడం వల్ల telladoma, nalli, పేను ఎలాంటిది లేకుండా మంచి ఎదుగుదల కానీ మంచిగా వచ్చిందని సీనే చెప్తున్నాడు అండి.